నమస్తే అండి, నా పేరు మౌనిక, Nutrifulలో న్యూట్రిషనిస్ట్. మీకు తెలుసా, మన జీవనశైలి మరియు ఆహారపు అలవాట్లు నిశ్శబ్దంగా మన ఫర్టిలిటీని దెబ్బతీస్తున్నాయని? మీరు ఈరోజు తినే ఆహారం రేపటి సంతానోత్పత్తి ఆరోగ్యంని నిర్ణయిస్తుంది. సంతానోత్పత్తి మార్గదర్శకాలు. ఆహారం మరియు జీవనశైలి. మీరు తినే ఆహారం హార్మోన్లను సమతుల్యం చేసి గుడ్డును రక్షిస్తుంది. మొదటిది, ఆరోగ్యకరమైన కొవ్వులు. హార్మోన్ల కోసం తీసుకోవాల్సిన ఆహారం: అవకాడో, బాదం, వాల్నట్స్, చియా గింజలు, ఆలివ్ నూనె, నువ్వుల నూనె. రోజువారీగా వీటిని తీసుకోండి. రెండవది, యాంటీ ఆక్సిడెంట్ల రక్షణ కోసం తీసుకోవాల్సిన ఆహారం: బెర్రీలు, దానిమ్మ, కివి, కమలాపండు, పాలకూర, మునగాకులు, మెంతి ఆకులు. రోజుకు ఒక కప్పు గ్రీన్ టీ మంచిది. మూడవది, ఐరన్ మరియు ఫోలేట్ రక్త ప్రసరణ కోసం తీసుకోవాల్సిన ఆహారం: బీట్రూట్, పాలకూర, పప్పులు, పెసలు, శనగలు, రాజ్మా, మిల్లెట్స్. నాలుగవది, ప్రోటీన్ కణాల నిర్మాణానికి తీసుకోవాల్సిన ఆహారం: పన్నీర్, పెరుగు, మొలకలు, పాలు, గుడ్లు తీసుకోండి. పప్పులు, టోఫు ప్రతి భోజనంలో ప్రోటీన్ తప్పనిసరిగా ఉండేలాగా చూసుకోండి. ఐదవది, ఇతర ముఖ్య పోషకాలు: జింక్, సెలీనియం, విటమిన్ ఈ కోసం గింజలు, పంప్కిన్, సన్ఫ్లవర్ మరియు వేరుశనగలు తినండి. నీరు రోజుకి 3 లీటర్లు నీరు తాగండి. ఉదయం ఖాళీ కడుపుతో జీలకర్ర, మెంతి, సోంపు నీరు తీసుకోండి. జీవనశైలి మార్పులు. ఆరోగ్యకరమైన అలవాట్లు అండోత్పత్తిని మెరుగుపరుస్తాయి. మొదటిది, సరైన బరువు. మీ బిఎంఐని 19 నుంచి 24 మధ్య ఉండేలా చూసుకోండి. ఎక్కువ బరువు లేదా తక్కువ బరువు హార్మోన్లపై ప్రభావం చూపుతుంది. రెండవది, ఒత్తిడి నిర్వహణ. యోగా, ధ్యానం 15 నుంచి 20 నిమిషాలు చేయండి. స్ట్రెస్ హార్మోన్లను దెబ్బతీస్తుంది. రోజు 7 నుంచి 8 గంటల నిద్ర అవసరం. మూడవది, శారీరక చురుకుదనం కోసం వారానికి 5 రోజులు వాకింగ్, యోగా లేదా తేలికపాటి వ్యాయామం చేయండి. ఇది రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది. నాలుగవది, హానికరమైన అలవాట్లు మానేయండి. టీ, కాఫీ తగ్గించి తీసుకోండి. జంక్ ఫుడ్, వేయించినవి మరియు ప్రాసెస్డ్ ఫుడ్స్, స్వీట్స్ తగ్గించి తీసుకోండి. ఐదవది, హార్మోన్ల సమతుల్యత. ఆహారాన్ని ప్లాస్టిక్ డబ్బాల్లో నిల్వ చేయకండి. భోజనం మరియు నిద్ర సమయాలు క్రమంగా పాటించండి.